ఓం శ్రీమాత్రే నమః. అందరూ కూడా వారాహి అమ్మ కరుణా కటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ ఈ రోజటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక అమ్మవారి గుప్త నవరాత్రులు 6వ తారీఖు ప్రారంభమయ్యాయి. ఈ గుప్త నవరాత్రులలో 5వ రోజు అమ్మవారికి పెట్టవలసినటువంటి నైవేద్యం, అమ్మవారికి చేయాల్సినటువంటి ముఖ్యంగా పెట్టవలసినటువంటి పత్రాలు ఏంటివి అవి తెలుసుకుందాము. మన వీడియోని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వాళ్ళు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. జై వారాహిమాత. 5వ రోజు బుధవారం అవుతుంది. ఈ బుధవారం రోజు మఖ నక్షత్రం ఉంది. గణపతి దేవునికి ఇష్టమైనటువంటి రోజు. మనం అమ్మవారిని పూజించడానికి ముందు గణపతిని పూజించి అమ్మవారిని పూజించాలి. గణపతి ముందు కనీసం 5 దర్భలను అంటే గరకను గణపతికి నివేదించుకొని మొక్కుకున్న తర్వాత అమ్మవారికి బిల్వ పత్రాలతో పూజ చేయండి. ఈ రోజున అమ్మవారికి బిల్వ దళాలతో పూజ చేస్తే అధిక ఫలితం లభిస్తుంది. అమ్మవారికి నైవేద్యంగా రోజు బెల్లం పానకం ఒక గ్లాస్లో చేసి ఉంచండి. దానితో పాటుగా దానిమ్మ గింజలను అమ్మవారికి సమర్పించండి. అంతేకాకుండా ఇక అమ్మవారికి నైవేద్యంగా పాయసాన్నం సమర్పించండి. దీనితో పాటుగా కూరగాయలతో చేసినటువంటి ఏదైనా అన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. తర్వాత నైవేద్యంగా పెట్టినటువంటి వాటిని మనం ఇంట్లో ఉన్నటువంటి సభ్యులందరూ తీసుకోవచ్చు. అమ్మవారిని ద్వాదశ నామాలతో పూజ చేయండి. అష్టోత్తరం చదవండి. మీకు వీలైతే అమ్మవారి మూల మంత్రాన్ని మనస్ఫూర్తిగా 3 సార్లు చదువుకోండి. ఇవన్నీ మాకు రావు అనుకున్నటువంటి వాళ్ళు ఓం శ్రీం శ్రీయై వారాహి మాతయే నమః, ఓం శ్రీం శ్రీయాయై వారాహి మాతయే నమః ఈ మంత్రాన్ని చదవండి. ఇందులో ఏంటి అంటే అమ్మవారి బీజాక్షరాలు అంటే లక్ష్మీదేవి బీజాక్షరాలు ఉన్నాయి. ఈ విధంగా అమ్మవారు కరుణించి లక్ష్మీ కటాక్షాన్ని కురిపిస్తారు. మీరు కోరుకున్నటువంటి కోరికలు, మీకున్నటువంటి సమస్యల నుంచి మిమ్మల్ని అమ్మవారు బయటపడేస్తారు. ఇవి తప్పకుండా చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా కామెంట్ చేయండి.